పైదలం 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 లూజ్ అవుతుంది లూజ్ అవుతుంది లూజ్.
బా నీళ్ళు ఆడిపోతున్నాయి ఇడిపోతున్నాయి అర్థం కాకుంటున్నాయి. పోయేదే అటు.
మామూలుగా లేదు.
Hi, this is Srinu from J S S vlogs. జనరల్గా చేపలు ఎట్లా పడతాం మనం? పిండితోని పడతాం లేదా ఎర్రలతో పడతాం. కానీ ఏం లేకుండా పట్టొచ్చు అని నేను చూపిస్తా చూర్రి. ఇక ఇదే ప్లేస్లో మొన్న మన ganeshvlggers ఒక్కొక్క దాన్ని పొర్రిచ్చిర్రు. చాలా వాళ్ళు ఎప్పుడైతే నాకు ఈ విషయం చెప్పిర్రో నాకు కూడా ఊకే ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అని ఊకే అదే ఆలోచన. కానీ వాళ్ళు చెప్పగానే శటక్రం ఉరకం కదా, మనకు చిన్న చిన్న పనులు ఉంటాయి. చాలా ఇలా టైం కుదిరింది, అన్ని చదువుకొని వచ్చిన. అట్లా అని చెప్పి నేను పెద్ద గొప్పనేం కాదు, నాకు అసలు బిల్కుల్ నాలెడ్జ్ లేదు ఈ కొట్టుట్లా. నాకు పెద్ద డౌటు, ఉత్తగా గన్ని నీళ్ళల్లా గంత ఫోర్స్ వాటర్లా ఏడ చేపలు ఉంటాయి, ఏడ కొడితే దానికి ఏడ తగులుతుంది, ఏం కథ? నాకు అవన్నీ డౌట్లతో నీళ్ళకి వచ్చి ఎంటర్ అయినా చూద్దాం ఎట్ట తగులుతుందో ఒకసారి చూపిస్తా చూర్రి మీకు.
త్రిశూల వ్యూహం.
ఈ టెక్నిక్ ఏడబడితే ఆడ వర్కౌట్ కాదు. ఇక ఎట్లాంటి ప్లేస్లో వర్కౌట్ అయితే అంటే బాగా ఫోర్స్ వాటర్లల్లా చేపలు చొక్కే గుర్తా ఉంటాయి, ఆడికి మనకు పోరాదు, గాలం వేస్తే కొట్టకపోతా ఉంటుంది, అట్లుంటుంది కదా. అగో అక్కడ ఈ టెక్నిక్ పక్కా వర్కౌట్ అవుతుంది.
దాంతో సరి కురుకుతావు,
అది ఆగుతలేదు,
కాలు అటు పడ్డది అయితే అందులో పడతావు.
ఆడేం పోను. ఇక నేను ఇంటికాంచి వచ్చేటప్పుడు ఆరో నెంబర్ గాలాలు కట్టుకొని నేను వచ్చిన. ఒక ఎంత కొట్టు తలుగుతలేదు. చాలా మావాడు వచ్చిండు, ఓరిక ఈ రాగానికి ఈ తాళం పనిచేయదు బాబాయ్, ఇక నేను గట్టి తాగని చెప్పి ఏడో నెంబర్ మంచిగా దిట్టగా గట్టించిపోయిండు. ఇక చలో మళ్ళీ అప్పుడు షురు చేసిన. ఇక
అక్కడ రిజర్వాయర్లు కెనాల్కి పోయినాం, లేచి కొడతాను పోయినాం.
ఫస్ట్ ఒక బుడ్డదాంతో బోని అయింది, కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓరిక ఇక కొట్టొచ్చు అని చెప్పి.
అర్థం కాల.
ఇవాళ ఇట్టాటే పడతావు అట్ట.
ఇక ఈ కొట్టుడు ఎట్టుందంటే చీకట్ల బాణం వేసినట్టు కొడతనే ఉండాలి. మనకు లక్ష్యం అవుపడదు, బాణం ఎడుపడతాడు యాత్తనే ఉండాలి, ఏదో ఒకటి కూడా తలుగుతా ఉంటది. ఇక కొట్టి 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 కొన్నిసార్లు చేతులు కూడా గుంజుతాయి. సప్పుడే కొన్నిసార్లు రెస్ట్ తీసుకున్నాడు, మళ్ళా కొట్టుడు, ఇదే కథ. కాకపోతే ఏంటంటే ఒక బుక్కెడు బువ్వ ఎక్కువ తిని రావాలి, ఎందుకంటే ఎనర్జీ కోసం.
చిన్నగా చిన్నగా. ఓరి, ఎంత పెద్దదా అనుకున్నా నేను. లోట లోట కట్ట అట్ట పోతాను నేను, అది గుచ్చుకొని ఉంచుతుంది.
అది పుడుకు
నీ పెద్దదే తగిలినట్టుంది అనుకో.
నీ పెద్ద తరిగి కూడా తరిగి దానికి
చూడు, అది గీ గీడ ఉండు, గీడుండి ఇట్లా కొట్టు, అటు ఉంటే ఆ కొట్టరా.
ఆ ఎగిరిన చేపను చూసిరు కదా, మీది కండ్ల చేప. ఇదివరకు ఈ చేపలేనా అని మాకు పెద్ద డౌటు, ఎక్కడి పోయి ఈ అవుపడతానే మొత్తం పైనుంచి పైనుంచే పోతాయి. ఒకనొక టైంలో ఈ మొసలి పిల్లలేమో అనుకున్నాం మేము. చలో ఫస్ట్ టైం దాన్ని కొట్టినా.
ఇదేం షాపే ఎట్టున్నది ఇది?
మళ్ళీ చేపకి డిఫరెంట్ ఉంది ఇది.
మంచిగా ఉన్నదిగా,
దాన్ని పట్టుకుందామంటే నాకే భయం అవుతుంది, తను కర్తదా అయిందని. ఊరక దాని ఈపు ఎట్టుందని కూడాను మన గొంగడి పట్టుకున్నట్టు బరుసు బరుసుగా అనిపిస్తుంది దాని ఈపు.
గట్టిగుందా చేప?
గట్టిగుందే, కళ్ళు మీదుకున్నాయి.
మీది కండ్ల చేపట ఇది, మీది కండ్ల చేపట చూసిన.
కళ్ళు చూడు ఏడున్నాయి. దాంట్లో వేద్దామా, చిక్కన్ వేద్దామా? చిక్కన్ వేసి అలా కడదామంట.
ఏంటో ఎడిపోతాను కోడి పడ్డప్పుడు ముచ్చట. జాగు నువ్వు లూజు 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 పోయి. అబ్బా, గాలం వంకర పోయిందా?
కొట్టంగా ఎట తగిలింది అనుకుంటాను, ఓ గుండ్రాయి తగిలినట్టు తగిలింది, ఉత్తగానే ఊసిపోయింది. ఆ సాప పడితే వచ్చునా నీ తల్లి నన్నే గుంజును, నా మిషన్ గీసిన అంత ఏడబోవును.
లేట్ అయింది. అది ఆగుతుందా? నువ్వు వదిలేసరికి జంప్ అంటూనే ఉండే. పైదలం పైదలం పైదలం, లూజ్ వదులు లూజ్ వదులు లూజ్ వదులు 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 వదులు, చిన్న వదులు వదులు, చిన్నగా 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 చిన్నగా. ఒక చల్లగా ఉండే, చిన్నగా రావే చిన్నగా రావే చిన్నగా రావే చిన్నగా రావే. అబ్బా నీళ్ళకి పోతే ఆ సూపర్ పడ్డదే పోదే. అది గట్టి గుచ్చింది. ఇటు రాని, ఇటు మూలకు రాని, మూలకు రాని, మంచి చంపకు పడ్డది. లేపు డైరెక్ట్ లేపు. అసలు సూపర్ గుచ్చింది దానికి, అందుకని ఆగింది అది.
ఇగో కంది పడి పడ్డది. అయ్యి ఆడాగుతానే అక్కయ్య.
అసలు ఎన్ని మిస్ అయినాయి ఎరికైనా.
అమ్మ బుద్ధి అంత పెద్ద ఉంది పుట్టు అది.
అది నువ్వు గాలం లోపలికి పోనీయకు, దర్జాగా పడతాయి కానీ.
ఓకే
ఓకే.
చేస్తాను సార్, చాలా చక్కగా చేస్తావు. దీన్ని పట్టాలి ఆకయ్య, ఇదేందో కానీ దీన్ని పట్టాలి. అబ్బ తక్కువ అదా అది.
ఓ పడ్డది అలా వలల పడ్డది.
నీ యాక్షన్ చూసేటట్లేరా నువ్వు.
పొట్టు చూడు,
ఏ
ఇది మనకి తగిలిందా?
చిట్ట నాలుగు పేర్లు చేసి ఒకటి బయటిండు. ఓ ఎద్దుని కింద సూపర్ ఎగిరింది.
మంచిగా చేసావా?
దాన్ని కూడా పెట్టావు. ఇది ఇంకిట కళ్ళదాన్ని కళ్ళున్న చూడండి.
ఇప్పుడు ఒకటి కాళ్ళలాని బయటింది ఇక.
మనీ చూడు,
కళ్ళే ఉతికిన పడతాను, మీరే గుంజితే వస్తాను.
ఏ ఇప్పుడు పడ్డది ఇదేనా? కందదేనా?
ఏ వలలేసినాం వీళ్ళు ఇక్కడ కట్టినాం.
ఓకే ఓకే
ఇక్కడ తాకినప్పుడు అగ్గెగ్గిల
కానీ మేము ఇంకో రెండు చూసుకొచ్చుకుంటాం మేము. ఇంకొక మాకు మూడు నాలుగు షాట్లు వస్తే చాలు.
ఏ వీడియో తీస్తారు దాన్ని?
సాయి ముడ్లకు మూతులకు తోకలకేసి గుంజుడే. మళ్ళీ ఆన్ చేసుకో.
ఆ ఆ ఆ ఆ చిన్న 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 చిన్నగా చిన్న చిన్నగా చిన్నగా చిన్న చిన్నగా చిన్నగా. జై బజరంగ బలి. సేమ్
ఉరికింది ఇట్లా వెనకకు రా, ఇట్లా
వీళ్ళకి రాని సోమా
ఇటు ఇట్లా కడకొచ్చా.
ఇటు కడక రావాలి, ఇళ్ళకి వచ్చిందంటే ఊసిపోతుంది.
నీ అమ్మాయి కూర్చుంటాం దాని వస్తానే
సరే ఇంతసేపు ఆడుతుంది అది, మళ్ళీ వదిలిపెడతానా?
మరి గుర్తు గుర్తుపోతాను. అసలు ఏం దోవపడుతుంది?
ఏ చేప నేను చూసిన.
అదే
లేకపోతే నువ్వు
గంజి గుచ్చుకున్నాక బత్తా అది, అందుకనే ఎటుకుపోతలేదు అది.
మూడేసిన ఇక దాంట్లో
అది కళ్ళకు కనపడేది తెగిన దారం.
ఉండయి, ఎందుకంటే నీళ్ళ కొట్టుడు కదా.
యాకే ఇగో ఇటు ఒకటి పడ్డది, ఇటు ఒకటి పడ్డది.
రెండు పడ్డాయి అని చెప్తలే నేను, పండబెట్టినట్టు అయింది దానికి.
వీడియో తీస్తానా?
ఇక ఆట ఆడుతుంది ఇక.
ఓకే
తల రోకి మూత రోకి అని చెప్తాను.
ఓకే
ఓకే సై పోయిందా? బా మధ్యదాని తగిలిందా? నువ్వు చూసుకో, మావిడ పైచిండు గట్టాది పట్టు నువ్వు. బుడప పచ్చా పోతుంది.
ఓకే.
మూలకు ఒకసారి రెండు మూడు సార్లు వచ్చిపోందా.
చేప ఒకటి తీసుకో.
వచ్చి వచ్చి కదా అని పడతాం అని మంచిగా పడ్డది. ఓ జా సూపర్ ఎగిరింది అలా అల్ల అమారు చూస్తున్నాం.
ఎల్లబ్బగా అటో ఇటో నాటుకొట్టుడు. రైట్. ఈ ఈ నా హీ ఈ చిట్కి చిట్కీలు ఈ చిట్కి చిట్కీలు మంచిగా.
ఓ
ఇంటికాంచి వచ్చేటప్పుడు పెద్ద డౌట్ ఉండే, గంత ఫోర్స్ వాటర్లా ఏడగొడతాం, చేప ఏడ అవుపడుతుంది, అసలు అవుపడని చేపను మనం ఎట్ట కొట్టాలి, గని నీళ్ళలో మన గాలికే తలగాలని ఏమున్నదని పెద్ద పెద్ద డౌట్లు ఉండే. కానీ పర్లేదు, కొట్టొచ్చనే కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఇట్లాంటి చేపలలో ఎగిరే చేపలను అయితే ఇట్లా కొట్టి చాలా కూరగా అయితే పట్టుకొని పోవచ్చు. ఎనీవే సక్సెస్ అయితే అయినా పాస్ అయితే అయినా okay. Thank you for watching. Please like, subscribe my channel. Thank you, thank you very much.